मर <laughs> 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 తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఇక్కడ బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి స్వామివారి దయ వల్ల నాలుగు నెలల సాధన ఉన్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో నమ్మికమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం స్వామివారి ఆశీర్వాదం ఉండాలనుకుంటున్నాం ఎప్పుడైనా కూడా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు కూడా నేను థ్యాంక్ యూ జై జై తెలంగాణ